మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ప్రియమైన దేవుని సంగమా, మనిషి పవిత్రంగా ఉండాలి. అంతకంటే ప్రాముఖ్యమైనది తన హృదయము పవిత్రంగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. హృదయ శుద్ధిగా ఉండాలి. మన హృదయము పవిత్రంగా శుద్ధంగా ఉండాలి. అప్పుడే దేవుణ్ణి చూసే మార్గము ఉంటుందని దేవుడు చెప్తున్నాడు. హృదయం శుద్ధి అంటే హృదయంలో నుంచి ఎన్ని రకాలుగా అపవిత్రపరుస్తాయో దేవుడు ఒక మాట చెప్తున్నాడు. మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనంలో ఉంటుంది. ఇవి సుమారు ఒక 12 లోపల నుండి వస్తాయంట. అంటే మన మనిషి హృదయంలో నుంచి అవి వచ్చి హృదయాన్ని పాడు చేస్తాయి, నీ భక్తిని పాడు చేస్తాయి, నీ విశ్వాసాన్ని పాడు చేస్తాయి, దేవునికి నీకు అడ్డుగా ఉంటాయి. హృదయంలో నుండి దురాలోచనలు, మనిషికి దురాలోచనలు వస్తాయి, జారత్వము వచ్చింది, దొంగతనము చేయుట, నరహత్య చేయుట, మనిషి వ్యభిచారము చేయుట, లోభములను చేయుట, చెడుతనమును చేయుట, కామ వికారమును చేయుట, మత్సర్యమును చేయుట, దేవదూషణ చేయుట, అహంభావన చేయుట, అవివేకము చేయుట, ఇవన్నీ మనిషి హృదయంలో నుంచే అవి వస్తాయని దేవుడు చెప్తున్నాడు. అవి మాత్రం నువ్వు సరి చేసుకోగలిగితే, అవి మాత్రం నువ్వు నీ జీవితంలో ఎప్పుడైనా మనసులో నుంచి తీసివేస్తే నీ హృదయము పరిశుభ్రంగా ఉంటుంది. హల్లెలూయా. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. హల్లెలూయా. మరి నువ్వు నేను ఆ మాదిరిగా ఉంటున్నామా? హృదయాన్ని శుద్ధి చేసుకునే మార్గంలో ఉన్నామా? మన హృదయంలో నుంచి వచ్చే ఈ 12 రకాల అపవిత్రపరిచే ఈ మాటలు మన హృదయంలో నుంచి తీసివేసే ఆలోచన ఉందా? ప్రియమైన దేవుని సంగమా, దేవుడు ఈరోజు నీతో నాతో చెప్తున్నాడు, ఈ 12 రకాల విషయాలను నువ్వు సరి చేసుకోలేకపోతే నీ హృదయము శుద్ధిగా ఉండదు, నువ్వు దేవునిని చూడలేవు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో